పెరకపల్లిలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ అపూర్వ సమ్మేళనం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం పెరకపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2005, 2006 10వ తరగతికి చెందిన దాదాపు 50 మంది పూర్వ విద్యార్థులు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియాను వేదికగా చేసుకుని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాలువాలు కప్పి మెమెంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పూర్వ గురువులు మల్లినా శాస్త్రి, నరసయ్య, సత్యనారాయణ, లక్ష్మణ్, సుధాకర్, పూర్వ విద్యార్థులు ముత్యాల మల్లేష్ యాదవ్, రాజశేఖర్, చింతలరాజు, కిరణ్ కుమార్, సంతోష్, రమేష్, సతీష్, సుమన్, బాలకృష్ణ, సంజీవ్, శివ, శ్రీనివాస్, కల్పన, మమత, హరిత, రజిత, మౌనిక, అనుష, జీవిత, భూలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. పూర్వ విద్యార్థుల
సినాలో కొంచెం దగ్గరకు ఉండు రాజా.
సైదాపూర్ మండలం పెరకపల్లి గ్రామంలో 2004, 2005, 2005, 2006 10వ తరగతి బ్యాచ్ ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళనానికి ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఈ విద్యార్థులు చాలా బాగా ఉత్సాహంగా ఆనందోత్సాహాలతో చేసినారు. వీరికి ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ఈ గ్రామంలో మొదటిసారిగా ఈ బ్యాచ్ చేయడం అనేటువంటి చాలా సంతోషం. అదేవిధంగా వారికి చెప్పినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గతాన్ని స్మరిస్తూ విద్యార్థులను ఇంకా ఉత్సాహంగా ముందుకు సాగాలని, వారి జీవితాల్లో ఆనందాన్ని వెదజల్లాలని కోరుతూ ఉపాధ్యాయులుగా సెలవు తీసుకుంటున్నాను.
6 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పూర్వ విద్యార్థులు పెరకపల్లి హై స్కూల్లో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి సభాధ్యక్షులుగా పూర్వ పనిచేసినటువంటి మల్లినాథ శాస్త్రి గారు మరియు ఈ పాఠశాలలో గతంలో పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ కూడా ఇక్కడికి పిలిచి వాళ్ళు యథోచితమైనటువంటి సత్కారాలు చేసి అంటే వాళ్ళు బాల్యంలో ఎదుర్కొన్నటువంటి సంఘటనలు అన్నీ నెమరు వేసుకొని ఆనందంగా అసలు పొద్దు తెలియకుండా, అసలు పొద్దు అనేది తెలియలే వాస్తవంగా. మేము వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా ఇంత తొందరగా అయిపోయిందా అంటే 8 గంటల సేపు గడిచినా కూడా ఇంకా ఏదో కోల్పోయాము అని చెప్పి చివరికి గ్రూప్ ఫోటో దిగి వెళ్ళిపోతున్నామన్నా కూడా వాళ్ళ మనసులలో ఆనందం ఒకవైపు, బాధ ఒకవైపు మిళితమైపోయి చాలా చక్కగా గడిపారు. ఒక్కొక్కరు మంచి స్థితిలో ఉండి, అంటే ప్రభుత్వ పాఠశాలల యొక్క వైభవాన్ని కోల్పోతున్నటువంటి ఈ రోజులలో ప్రభుత్వ పాఠశాలల్లో ఎలాంటి నాణ్యమైన విద్యను అభ్యసించాము అనేటువంటి విషయాన్ని మా ప్రభుత్వ సెక్టార్లో ఉన్న పిల్లలు ఉన్నారు, వ్యాపార రంగంలో ఉన్న పిల్లలు ఉన్నారు. 20-30 మందికి తమ యొక్క పనిలో భృతిని కల్పించేటువంటి స్థాయిలో కూడా పిల్లలు ఉన్నటువంటి పాఠశాలలో నిజంగా మేము పనిచేసి ఇక్కడ 18 సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేసి ఈ రకమైనటువంటి గౌరవ సత్కారాలు పొందడం అనేటువంటిది మాకు జీవితాంతం గుర్తుండిపోయేటువంటి సంఘటన. ఇలాంటివి అంటే ఏ వృత్తిలో లేనటువంటి ఒక అద్వితీయమైనటువంటి, అంటే ఏ వృత్తిలో లేనటువంటి ఒక తృప్తి ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉంది అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటూ, మరి ఎంతమంది విద్యార్థులకు పాఠం చెప్పామని కాకుండా చెప్పిన ప్రతి విద్యార్థి ఎదగొచ్చు, ఎదగకపోవచ్చు, కానీ ఎదిగినటువంటి వాళ్ళు ఎదగనటువంటి వాళ్ళు అదే విధమైనటువంటి ఒదుగుదల చూపిస్తూ మాతో వాళ్ళు గడిపినటువంటి ఈ సమయము నిజంగా ఎప్పుడూ కూడా మా గుండెల్లో పదిలంగా దాచుకుంటామని చెప్పి, మరి ఇలాంటి చక్కటి సత్కారం చేసినటువంటి విద్యార్థులను ఆశీర్వదిస్తూ మేమందరం ఉపాధ్యాయులు లక్ష్మణ్ సార్ అయితేంది, శ్రీనివాస్ సార్ అయితేంది, సత్యనారాయణ గారు అయితేనేమి, తర్వాత విద్యా వాలంటీర్లుగా చేసినటువంటి విజయ్ కుమార్ గారు, తర్వాత మిట్టపల్లి శ్రీనివాస్ గారు, విజయ్ కుమార్ గారు, తర్వాత వీరన్న సారు, సుధాకరు, వీళ్ళంతా కూడా హాజరై ఈ పెరకపల్లి 2005-6 విద్యా సంవత్సరం విద్యార్థుల యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చాలా సంతోషం, ధన్యవాదాలు.
నా పేరు కల్పన. ఈరోజు మేము అపూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. 18 సంవత్సరాల తర్వాత 2005 and 2006 batch మధ్యలో చదువుకున్న వాళ్ళం మేము. సో ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 18 సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్స్ని అందరినీ ఇలా కలుసుకోవడం, మా గురువులని పూజించుకోవడం ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
ఈ సభని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. గురువులు అప్పుడే కాకుండా ఇప్పుడు కూడా చాలా విలువైన సమాచారాన్ని మాకు అందించడం జరిగింది. ప్రతి ఒక్కరు తమ తమ మాటలు మాట్లాడుతూ ఉంటే చాలా చాలా వినడానికి హ్యాపీ అనిపించింది. అంటే చిన్నప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళం, చిన్నతనంలో ఆ గుర్తులు అన్నీ గుర్తు చేసుకోవడం, సార్స్ బోధించిన ఆ విషయాలన్నీ ఒకసారి మాట్లాడుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది.
రావట్లేదు.